ఇటీవల అలహాబాదియా అనే ఓ వ్యక్తి చేసిన అశ్లీల వ్యాఖ్యలపై పెద్ద ఎత్తున దుమారం చెలరేగుతోంది. యూట్యూబ్లో షోల పేరిట అశ్లీలతను ప్రమోట్ చేసే రణ్వీర్ అల్లాబాదియాను ముంబై పోలీసులు అరెస్ట్ చేశారు. ఆయనను అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. ఇండియాస్ గాట్ టాలెంటెడ్ అనే రోస్ట్ షోలో చేసిన వ్యాఖ్యలపై యూట్యూబర్, పాడ్కాస్టర్ రణ్వీర్ అల్లాబాదియా చుట్టూ ఉచ్చు బిగుస్తోంది. టీవీ షోలో రణ్వీర్ చేసిన దారుణమైన వ్యాఖ్యలకు క్షమాపణలు చెప్పినా అతను చేసిన వ్యాఖ్యలు సామాన్యమైనవి కావు. అందుకే అతనిపై సమాజంలో తీవ్ర ఆగ్రహావేశాలు వ్యక్తమవుతున్నాయి. దీంతో రణవీర్ వ్యాఖ్యలపై కేంద్ర సమాచార సాంకేతిక శాఖ సీరియస్ అయింది. తన వ్యాఖ్యలపై సమాధానాలు చెప్పాలని ఈ పోడ్కాస్ట్కు నోటీసులు, అతనిపై చర్యలు తీసుకోవాలని ఎంపీలు పట్టుబట్టారు. కామెడీ కంటెంట్ పేరుతో భాష హద్దులు దాటుతుందని శివసేన రాజ్యసభ ఎంపీ ప్రియాంక చతుర్వేది తీవ్రంగా స్పందించారు. అల్లాబాడియా చేసిన ఇండియాస్ గాట్ టాలెంటెడ్ ఎపిసోడ్తో సంబంధం ఉన్న హాస్యనటుడు సమయ్ రైనా, ఇన్ఫ్లుయెన్సర్ అపూర్వ మకీజా ఇతరులపై కూడా ముంబై, గౌహతిలో పోలీసులు ఫిర్యాదు నమోదు చేశారు. ఇక మరోవైపు మహారాష్ట్ర సీఎం దేవేంద్ర ఫడ్నవీస్ కూడా ఈ విషయంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. భావ ప్రకటన స్వేచ్ఛకు ఓ హద్దు ఉంటుందని, హద్దు మీరితే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు.